రాశుల పరంగా ఎలా ఉంటుందండి?
సో ఈ సంవత్సరము ఫస్ట్ రాసుల కంటే ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి అంటే, ఈ సంవత్సరము రైలు ప్రమాదాలు, అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, అలాగే జన సమీకరణలు ఉన్న చోట, భక్తులు గుమిగూడే చోట, జన సాంద్రత ఉన్న చోట, అది సినిమా థియేటర్లు అవ్వచ్చు, భక్తికి సంబంధించిన ఏరియా అవ్వచ్చు, సో మార్కెట్లు అవ్వచ్చు, మాల్స్ అవ్వచ్చు, వాటిల్లో పెను సంచలనాలు ఈ సంవత్సరం జరిగే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఆర్థిక నష్టము అంటే ఆస్తి నష్టము, జన నష్టము ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి జనాలకు చెప్పే విషయం ఏంటంటే, భక్తి పేరుతో జనాలు లేనటువంటి ప్లేస్కి వెళ్ళండి. ముక్కోటి ఉంది, ఖాళీగా ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళండి హ్యాపీగా.
హ్మ్.
ఆ దేవుడికి డబ్బులు ఇచ్చిన వాళ్ళు అవుతారు, పంతులకు డబ్బులు ఇచ్చిన వాళ్ళు అవుతారు, గుడికి నాలుగు రూపాయలు ఇచ్చిన వాళ్ళు అవుతారు.
హ్మ్.
అట్లనే జనాలు లేనటువంటి ప్లేసుల్లో పుష్కరాలకు వెళ్ళండి ఈ సంవత్సరము.
ఆ!
సో జన సాంద్రత ఉన్నటువంటి ప్రదేశాలను ఈ సంవత్సరం అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్.
సో టూర్లు మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఈ సంవత్సరము లోయ ప్రాంతాలలో, కొండ ప్రాంతాలలో, నదీ ప్రయా పరివాహక ప్రాంతాలలో పెను సంచలనాలు నమోదయ్యే అవకాశం ఉంది. టూరిస్టు ప్రాంతాలలో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ సంవత్సరం భారతదేశంలో కొన్ని ప్రదేశాల్లో మత కల్లోలాలు రేగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
హుహు.
కర్ఫ్యూ విధించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది.
హ్మ్.
సో ఇవన్నీ కూడా ఈ సంవత్సరము చాలా తీవ్రంగా ఉండబోతా ఉన్నాయి. సో జాగ్రత్తలు వహిస్తే మంచిది.
ఓకే. ఇప్పుడు అంటే ఇవి ఎవరికి అంటే ఏదైనా గ్రహాల్లో మార్పులు ఉన్న వాళ్ళకా? లేదంటే అంటే ఒక గ్రహం ప్రకృతి పరంగానే.
అంటే ఇదంతా మనం ప్రకృతి పరంగా చెప్పుకున్నాం. ఇప్పుడు దాంట్లో ఎవరుంటారు అంటే, చనిపోయే వాళ్ళని తీసుకుంటే ఆ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ జాతకంలో ఏలినాటి శనో, షష్టమ స్థానంలో శనో, వ్యయ గురువో ఉంటాడు.
హ్మ్. ఓకే.
సో మనం వాళ్ళే అని చెప్పలేం కదా, అక్కడికి పోయిన వాళ్ళల్లో వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎవడైతే నష్టజాతకుడు ఉంటాడో వాడికి ఆ ఇన్సిడెంట్ జరుగుతుంది. సో ఇది ఓవరాల్గా సంవత్సర ప్రిడిక్షన్ అంటారు.
హ్మ్. ఓకే.
సో రాబోతున్నటువంటి సంవత్సరం పేరు కూడా చాలా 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 కాంట్రవర్షియల్ నేమ్, పరాభవనామ సంవత్సరము.
అవును. హ్మ్.
పరాభవము అంటే ఓటమి, అవమానముతో కూడిన ఓటమి అని అర్థం.
హుహుహుహు.
పరాభవము దుర్యో దుర్యోధనుడికి మయసభలో జరిగినది పరాభవము. సో అలాంటి పరాభవము ఎవరికి జరుగుతుంది అంటే, ఎవరి జాతకంలోనైతే ఏలినాటి శని ఉందో, ఆరవ స్థానంలో శని ఉన్నాడో, ఎనిమిదవ స్థానంలో శని ఉన్నాడో, పన్నెండవ స్థానంలో గురువు ఉన్నాడో వాళ్లకు ఈ సంవత్సరం సంచలనాలు ఉండబోతా ఉన్నాయి.
హ్మ్.
అది మేషరాశి కావచ్చు, మీనరాశి కావచ్చు, సింహరాశి కావచ్చు.
ఓకే.
సో ఇలాంటి వారికి ఈ సంవత్సరం పెను సంచలనాలు ఉండేటువంటి అవకాశాలు ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
సో ఇది ఓవరాల్గా సంవత్సర ఫలితము. సో నెక్స్ట్ Karkataka Rasi. సో Karkataka Rasi వారికి కూడా ఇంచుమించు తొంభై శాతం అనుకూలంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఉన్న సమస్య ఏంటంటే మే వరకు రెండు వేల ఇరవై ఆరు మే వరకు కొద్దిగా వీళ్ళకు గురువు పన్నెండవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి కాళ్ళు చేతులు విరిగే అవకాశం ఉంది, దెబ్బలు తగిలించుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. జాగ్రత్తగా ఉండండి. సాధ్యమైనంత వరకు yellow colour, lemon yellow colour దుస్తులు ధరించే ప్రయత్నం చేయండి. చాలా అనుకూలంగా ఉండబోతా ఉంది. రాజకీయ రంగంలో ఉండే వాళ్లకు విపరీతమైనటువంటి విజయాలు సిద్ధిస్తాయి. జనాల్లో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. వ్యాపారస్తులకు విశేషించి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది.
అలాగే రైతులకు అనుకూలంగా ఉంటుంది, కళాకారులకు క్రీడాకారులకు మరీ అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఓవరాల్గా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం కొద్దిగా శత్రువుల యొక్క బెడద ఒక టెన్ పర్సెంట్ కనిపిస్తూ ఉంది. కానీ శత్రువులను పట్టించుకోకండి. శని బలం వల్ల వాళ్ళు ఎంత ప్రయత్న ప్రయత్నాలు చేసినా, రాహు బలం వల్ల వాళ్ళు ఎంత ప్రయత్నాలు చేసినా మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. సో మీరు చేయాల్సింది ప్రతి గురువారం నాడు లెమన్ ఎల్లో దుస్తులు ధరించే ప్రయత్నం చేయండి. అలాగే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద గురువారం నాడు గురుహోరలో గురువుకు అంటే దక్షిణామూర్తికి అష్టోత్తర పూజ చేయించుకోండి. అలాగే పసుపు రంగు పువ్వు ఏదైనా ఉంటే అక్కడ నుండి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోండి, మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి.
అంటే శని వీళ్ళకి ఫేవర్గా ఉన్నాడా అండి కర్కాటక?
శని వీళ్ళకి చాలా ఫేవర్గా ఉన్నాడు, రాహు ఫేవర్గా ఉన్నాడు, కేతు ఫేవర్గా ఉన్నాడు, మే నుండి గురువు కూడా ఫేవర్గా ఉంటాడు.
హ్మ్ హ్మ్ హ్మ్.
అది
ఉన్న చిన్న చిన్న ఇబ్బందులకు కూడా ఏమైనా దానాలు అలాంటివి చేస్తారంటారు కదా,
అదే మనం చెప్పినాం. ఎందుకు గురువు ఎల్లో లెమన్ ఎల్లో కలరు, గురువుకు దక్షిణామూర్తి సరిపోతుంది, ఇంకా అవసరం లేదు, ఇంకా దానాలు అవసరం లేదు.
ధరించడం వస్త్రం. ఓకే.